హలో గైస్, ఈరోజు చెప్పే మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడబోతున్నాం. ఇది చాలా అమేజింగ్ టాపిక్ ఉండబోతుంది. ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారో, ఇది ఓన్లీ 1 రూపీతో స్టార్ట్ అయిపోయే బిజినెస్ అనమాట. మీకు కొన్ని డౌట్ రావచ్చు, 1 రూపీతో ఎలాంటి బిజినెస్ స్టార్ట్ కాదు. ఈ నౌ జనరేషన్లో 1 రూపీలో ఒక పెన్నే రాదు, అలాంటిది 1 రూపీతో ఒక బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలని మీ డౌట్స్ అనేది క్లియర్ఫై చేయబోతున్నాను గైస్. ఈ ఫుల్ వీడియో అయితే చూడండి, ఎందుకంటే చాలా డౌట్స్ మీ మైండ్లో ఇప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి అన్నీ మర్చిపోండి. వీడియోని ఫుల్ వరకు చూడండి, ఎండ్ వరకు స్కిప్ అయితే చేయొద్దు. స్కిప్ చేస్తే మీకు ఎలాంటి అర్థం కాదు కాబట్టి ఈ వీడియోని ఫుల్ చూడండి. పదండి, వితౌట్ లేట్ చేయడం మన ఛానల్ అయితే స్టార్ట్ చేద్దాం మన వీడియోని. గైస్, ఇప్పుడున్న జనరేషన్లో అందరూ బిజినెస్ మ్యాన్ కావాలనుకోలేట్లు, ఎక్కువ కాంపిటీషన్ లేదు బిజినెస్లో, కానీ జాబ్స్కు చాలా వరకు కాంపిటీషన్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరికి జాబ్ కావాలి, ప్రతి ఒక్కరు చదివినోడే, ప్రతి ఒక్కరికి జాబ్ కావాలంటే ఇప్పుడు అంత స్పెషాలిటీస్ లేవన్నమాట. ఇప్పుడు ఎవరికైనా జాబ్ వచ్చినా కానీ 20,000 30,000 మాత్రమే లిమిట్ ఉండబోతుంది. కానీ బిజినెస్లో కానీ మీరు అడుగు పెడితే ప్రాఫిట్ అని లాస్ అని చాలా, దీంతో చాలా ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. నేను 100% గ్యారంటీతో చెప్తున్నాను, ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. బిజినెస్ అనేది ఒక ట్రాక్ అనమాట, దీంతో చాలా వరకు ప్రాఫిట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏ బిజినెస్ మ్యాన్ అయినా చూడొచ్చు, వాళ్ళ దగ్గర ఐఫోన్, శాంసంగ్ గెలాక్సీ S23 ఇలాంటి మొబైల్, బిగ్ బిగ్ మొబైల్స్ ఉంటారు. మీకు ఇది ఎగ్జాంపుల్ మాత్రమే చెప్తున్నాను, ఎందుకంటే మీకు అర్థమైపోతుంది ఒక బిజినెస్ మ్యాన్ కాడ ఏమేమి ఉండబోతున్నాయి ఫెసిలిటీస్ అని. అలానే మీకు ఒక బిజినెస్ మ్యాన్ కావాలి అనుకుంటున్నారంటే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. మీకు జాబ్ ఖాళీగా ఉన్నారు, ఇంటిలో ఖాళీగా ఉన్నారు, మీరు వీడియో చేయాలి అంటే మీరు ఎలాగైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారంటే ఖచ్చితంగా బిజినెస్ మీకు బెస్ట్ ఉండబోతుంది. ఎందుకంటే ఒక బిజినెస్లో మీకు చాలా వరకు ప్రాఫిట్ అయితే వస్తుంది అనమాట. 1 రూపీతో మీరు 50,000 మంత్లీ 50,000 రూపీస్ సంపాదించవచ్చు ఓన్లీ 1 రూపీతో. అది ఎలా సంపాదిస్తారంటే నేను మొత్తం డీటెయిల్ చెప్తాను, వినండి, జాగ్రత్తగా వినండి. ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మంది పిల్లలకు పెప్సీ అంటే చాలా ఇష్టం. పెప్సీ అంటే పెప్సీ క్యాండిల్, ఇది నార్త్లో చాలా వరకు ఫేమస్ ఉండేది, ఇప్పుడు సౌత్లో రాబోతుంది. ఎందుకంటే సౌత్లో దీని మీద ఎక్కువ కాంపిటీషన్ లేదు కదా. ఈ బిజినెస్ కింద మీరు ఇంటికాడ స్టార్ట్ చేస్తే ఇది హోమ్ ఇంటికాడ కూడా స్టార్ట్ చేయొచ్చు మీరు. మీకు మషిన్స్ కనిపిస్తున్నాయి, దీంతో ఏమేమి కెమికల్స్ యూజ్ అవుతాయి అంటే ఎలాంటి ఆల్కహాల్స్, లిక్విడ్, అలానే ఏమేమి ఆర్టికల్స్ దీంతో పడబోతున్నాయని మొత్తం డీటెయిల్లో చెప్తాను గైస్. వీడియోని అయితే స్కిప్ చేయకండి, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి వీడియోని చూడండి, జాగ్రత్తగా వినండి. అలానే ఈ వీడియో మనం చూసినట్టయితే ఒక పార్టికల్స్ ఉంటాయి. పెప్సీ అంటే మీకు పక్కన కనిపిస్తూ ఉంటుంది, ఒక దాని లోపల జ్యూస్ వేసి దాంట్లో ఫ్లేవర్స్, ఎన్ని ఫ్లేవర్స్ కాంటే అన్ని ఫ్లేవర్స్ మీరు ఎప్పుడు కానీ తినే ఉంటారు స్కూల్ కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు. ఈ బిజినెస్ ఇంటికాడ స్టార్ట్ చేయొచ్చు. మీ మదర్ కానీ మీ ఫాదర్ కానీ ఇంటికాడ ఖాళీగా ఉంటే ఇది నా వాళ్ళ బిజినెస్ చాలా, ఇది స్టూడెంట్స్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. మీకు డౌట్ రావచ్చు 1 రూపీ ఎలా స్టార్ట్ అవుతుందని. ఇది తయారయ్యేదానికి ఓన్లీ 1 రూపీ మాత్రమే పడుతుంది. మీరు బయట సేల్ చేస్తే 2 రూపీస్ ఖచ్చితంగా సేల్ అయితే అవుతుందన్నమాట. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను ఎలా దీంతో ప్రాఫిట్ ఎలా వస్తుంది. ఇప్పుడు ఒక షాప్లో వెళ్ళాను గైస్. ఒక షాప్లో వెళ్ళినప్పుడు నాకు డౌట్ వచ్చింది. నేను అతను అడిగాను షాప్ కీపర్ని, ఒక పెప్సీ తయారు చేయడానికి ₹1 పడుతుంది, అంత ఆర్టికల్స్ బట్టి లిక్విడ్ దీనికంతా పేపర్ అంతా. దాన్ని సేల్ చేస్తే ₹2 సేల్ చేస్తారు. ₹2 సేల్ చేస్తే దాన్ని మంత్లీ రోజుకి ఎన్ని సేల్ అయితే అడిగితే 500 సేల్ అవుతాయి అన్నమాట. 500 సేల్ అయితే మంత్లీ ఎంత అవుతుందో మీరు కౌంట్ చేసుకోండి. ₹2 into monthly 30 days, 31 days అనుకోండి, 30 డేస్ అనుకోండి. 30 డేస్లో ఎంత అవుతుందో మీరు ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోండి. తను ఇంకా హోమ్లోనే అమ్ముతున్నాడు, అంటే తన ఇంట్లోనే అమ్ముతున్నాడు, తనకి షాప్ కూడా ఉంది, తన షాప్లో ఇంకా ఎన్ని సేల్ అవుతుంటాయి ఒకసారి ఐ చేసుకోండి, మైండ్లో పెట్టుకోండి. ఖచ్చితంగా ఈ షాప్ అంటే ఈ బిజినెస్ చాలా ట్రెండింగ్ ఉండబోతుంది. నా ట్రెండింగ్ అదే బిజినెస్ 2025లో ఈ బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఒకసారి మీకు డీటెయిల్స్ కావాలనుకుంటున్నారంటే ఎలా ప్రిపేర్ అవుతుంది, దీన్ని ఎలా మనం సేల్ చేయాలి, ఎక్కడ నుంచి మనకి ఆర్టికల్స్ వస్తాయి, ఎక్కడ నుంచి ప్రాఫిట్ వస్తుంది, అంటే ఎలాంటి ఇప్పుడు జ్యూస్ లిక్విడ్ కానీ ఇవన్నీ ఎక్కడ నుంచి వస్తాయి అనుకుంటున్నారంటే కింద డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇచ్చాను గైస్. దీని లోపల మీకు అన్ని డీటెయిల్స్ కింద నా డిస్క్రిప్షన్ లింక్లో వెళ్ళండి. డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇచ్చాను, ఆ లింక్ని క్లిక్ చేస్తే కనుక మీకు అన్ని డీటెయిల్స్ అందులో దొరుకుతాయి. కాబట్టి ఇలాంటి అమేజింగ్ business ideas కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు మరొకసారి వస్తాను మంచి ఐడియాతో. అంతవరకు బాయ్.